హలో అండి, డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. పిల్లలు గుడి లోపలికి పరిగెత్తుకుంటూ వస్తుంటారు. పిల్లలు వస్తున్నారన్న భయంతో కాళీ పెళ్లిపీటల మీద నుండి పరుగు పరుగున భయంతో వెళ్ళిపోతూ ఉంటే అలా మధ్యలో వెళ్ళిపోకూడదు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే కాళీ ఏమో అర్జెంట్ అని చెప్పేసి నేను ఇప్పుడే వస్తానని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అమర్ వాళ్ళు కాళీ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. దాంతో మంగళ నిన్న రాత్రి నుండి వాడికి అసలు ఒంట్లో బాగలేదు, పెళ్ళి అవుతుందన్న ఆనందంలో కాస్త బిర్యానీ ఎక్కువగా తిన్నాడు, అప్పటి నుండి బాత్రూమ్కి వెళ్తూనే ఉన్నాడు, కాసేపట్లో వచ్చేస్తాడు అని చెప్పి కవర్ చేస్తూ ఉంటుంది. ఇక పిల్లలేమో అక్కడికి వచ్చిన తర్వాత డాడ్ పెళ్ళి ఇంకా అవ్వలేదు కదా, అమ్మయ్య టైంకి వచ్చేసాం అని చెప్పేసి మిస్సమ్మ ఎక్కడ డాడ్ అని పిల్లలు అడుగుతూ ఉంటారు. అదిగో ఆ గదిలో ఉంది అంటుంటే ఇక అప్పుడు పిల్లలు బాగి దగ్గరికి వెళ్తారు. బాగి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అంజలి ఎందుకు మిస్సమ్మ ఏడుస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు బాగి ఏం లేదు మీరైతే వచ్చేసారు కదా అని అంటూ ఉంటుంది. పిల్లల్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటే తర్వాత పిల్లలు బాగి వైపు చూస్తూ మిస్సమ్మ ఎందుకో నువ్వు ఈరోజు హ్యాపీగా లేవు, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే ఇక అప్పుడు బాగి ఇది నేను మా నాన్న కోసం చేసుకుంటున్న పెళ్ళి అని చెప్పి బాగి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు అని పిల్లలు అడగటంతో పెళ్ళి తర్వాత నేను మీ దగ్గర ఉండలేను కదా అందుకే ఏడుస్తున్నా అని చెప్పి అంటుంది. ఇక అప్పుడు పిల్లలు కూడా బాధగా అవును కదా మిస్ అమ్మ, పెళ్ళి తర్వాత నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోతావట కదా, ఇంతకు ముందులాగా మమ్మల్ని చూసుకోవట కదా అని చెప్పి మా నాన్నమ్మ చెప్పింది అంటూ పిల్లలు ఏడుస్తూ మిస్ అమ్మ నువ్వు మా ఇంట్లోనే ఉండిపోవచ్చు కదా, నువ్వు మా డాడీని పెళ్ళి చేసుకొని శాశ్వతంగా మా అమ్మగా ఉండొచ్చు కదా అని పిల్లలు బాగీని అడుగుతూ ఉంటే బాగీ ఇంకా పిల్లల్ని పట్టుకొని ఎంతగానో ఎమోషనల్ అయి ఏడుస్తూ ఉంటుంది. ఇక ముహూర్తానికి టైం అవుతూ ఉండటంతో మంగళ బాగీ దగ్గరికి వచ్చి రామ్మ ముహూర్తానికి టైం అవుతుంది, మళ్ళీ ముహూర్తం దాటిపోతే ఇప్పట్లో ముహూర్తాలు లేవట అని చెప్పి అంటూ ఉంటుంది. మనోహరి ఏమో కావాలని పిల్లల్ని డైవర్ట్ చేస్తూ అంజలి నీతో నాకు చిన్న పనింది రామ్మ అని చెప్పి పిల్లలందరినీ కూడా ఒక గదిలోకి తీసుకొని వెళ్ళి మీ డ్రెస్సులన్నీ నలిగిపోయాయి, ఒకసారి సెట్ చేసుకొని రండి, పెళ్ళికి టైం అవుతుంది అని చెప్పి మనోహరి ఒక గదిలో పిల్లలందరినీ కూడా బంధించి బయట గడపెట్టేసి వచ్చేస్తుంది.
బాగి వచ్చి కాళీ పక్కన పెళ్లి పీటల మీద కూర్చుంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతుంటారు. మంగళ మనోహరితో పిల్లల్ని రానివ్వకుండా చేసావా అని చెప్పి అంటూ ఉంటే, పిల్లల్ని ఆ గదిలో బంధించాను, నువ్వే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తాళి కట్టించేసేయి, పొరపాటున ఎవరైనా గడ తీస్తే పిల్లలను బయటికి తీసుకువస్తే ప్రమాదం అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. దాంతో మంగళ పంతులు గారు తొందరగా మంత్రాలు చదవండి అని చెప్పి అంటూ ఉంటే బాగి నాన్నగారు ఇంకా రాలేదేంటి పిన్ని అని అంటూ ఉంటుంది. మీ నాన్న వచ్చేస్తారులేమ్మా, దగ్గరికి వచ్చేసారట, మీ నాన్న వచ్చేసరికి నీ పెళ్ళి జరుగుతూ ఉంటుంది, నీ మెడలో తాళిని చూసి మీ నాన్న సంతోషపడి మిమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదిస్తాడు, ఖచ్చితంగా అదే జరుగుతుంది, నన్ను నమ్ము అని చెప్పి మంగళ కాళీని తాళి కట్టమని చెబుతూ ఉంటే అప్పుడు కాళీ బాగి మెడలో తాళి కడుతూ ఉంటాడు. ఇక బాగి ఏమో ఈ రోజుతో నా జీవితం సర్వనాశనం అయిపోయింది, కానీ మా నాన్న కోసం నేను పైకి నా బాధని కనపడనివ్వకుండా ఆనందంగా ఉండాలి అని చెప్పి బాగి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో పిల్లలున్న రూమ్ డోర్ని కొడుతూ ఉంటారు. ఎవరో ఆ డోర్ని ఓపెన్ చేస్తారు. ఇదేంటి పిల్లలు లోపల ఎవరు బంధించారు అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. పిల్లలు పెళ్ళి అయిపోతుంది అని చెప్పి చకచక పరిగెత్తుకుంటూ బయటికి వస్తారు. ఇక అంజలి పెళ్లి పీటల మీద కూర్చున్న కాళీని చూడగానే ఒక్కసారిగా షాక్ అయి డాడీ అని గట్టిగా అంటుంది. డాడీ యాక్సిడెంట్ చేసింది ఈ అంకులే అని చెప్పి అంజలి అంటూ ఉంటుంది. అమ్మ అంజు, నువ్వేం చెప్పాలనుకున్నావని అమర్ అడుగుతూ ఉంటాడు. ఆ రోజు సరస్వతి మేడంని యాక్సిడెంట్ చేసింది ఈ అంకులే డాడీ అని అంజలి చెప్తూ ఉంటే అంజు అనగానే అమర్ కాళీ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. బాగీ కూడా ఆ తాళిని చేతితో పట్టుకొని నిలబడి కాళీ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్ కాళీ కాలర్ పట్టుకొని, రే ఎందుకురా యాక్సిడెంట్ చేశావు అని చెప్పి అంటూ ఉంటే, సార్ అది నేను కాదు సార్ అని కాళీ అంటూ ఉంటాడు. రే అబద్ధాలు ఆడకు అని అమర్ అంటూ ఉంటే కాళీ కాలర్ పట్టుకొని నువ్వు నిజం చెప్పకపోయావంటే చంపేస్తాను అని అమర్ అంటూ ఉంటే మనోహరి టెన్షన్ పడిపోతూ, చూడు మంగళ, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, నీ తమ్ముడు ఇప్పుడు అరెస్ట్ అయినా కూడా నేను అతన్ని బయటికి తీసుకొస్తానని హామీ ఇస్తున్నాను, నా పేరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బయట పెట్టద్దు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు మంగళ కూడా ఏమీ ఎరగనట్టుగా కాళీ దగ్గరికి వచ్చి, రే నువ్వు యాక్సిడెంట్ చేయడం ఏంట్రా, మొన్ననే కదా డ్రైవర్గా జాయిన్ అవుతున్నాను అని చెప్పి అన్నావు అని అంటే ఆ డ్రైవర్గా జాయిన్ అయిన తర్వాతే యాక్సిడెంట్ చేసావా అని చెప్పి అంటుంటే, ఎందుకు ఇలా చేసావు, నా దగ్గర కూడా నిజాన్ని ఎందుకు దాచిపెట్టావు అని చెప్పి మంగళ కాళీకి సైకిల్ చేస్తూ అతని చెంపలు పగలగొడుతూ ఉంటుంది. ఇక దాంతో మంగళ కూడా విషయం తెలియదని అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. తర్వాత కాళీ, నన్ను క్షమించక, అనుకోకుండా చేసిన యాక్సిడెంట్ అది, నేను కావాలని చేయలేదు అని కాళీ అంటూ ఉంటాడు. బాగి, నీకు మీ మామయ్య గురించి తెలీదా, చిన్నప్పటి నుండి నన్ను చూస్తున్నావు కదా, ఒక మనిషిని చంపేంత దుర్మార్గున్నా నేను, ఇది అనుకోకుండా జరిగింది, నువ్వైనా సార్కి నచ్చజెప్పు అని కాళీ బాగిని బతిమలాడుకుంటూ ఉంటాడు. అప్పుడు బాగి, అవును సార్, మా మామయ్య మరి యాక్సిడెంట్ చేసేంత దుర్మార్గుడు కాదు, అలా అని తప్పు చేసిన వాళ్ళని విడిచిపెట్టమని నేను చెప్పట్లేదు, తప్పు చేసినందుకు అతనికి శిక్ష పడి తీరాలి, ఇప్పుడే పోలీసులను పిలిచి అతన్ని జైల్లో పెట్టించండి సార్ అని చెప్పి బాగి అనగానే ఇక అమర్ పోలీసులకు ఫోన్ చేస్తాడు. ఇంతలో రామ్మూర్తిని తీసుకొని రాథోడు కూడా పరుగు పరుగున గుడి లోపలికి వస్తాడు. ఏంటి సార్ మీరు ఇలా అయిపోయారు అని చెప్పి అమర్ ఆశ్చర్యపోతూ ఉంటే, సార్ ఈయన ఎవరో కాదు సార్, బాగీ తండ్రి అని రామ్మూర్తి నిజం చెప్పడంతో అసలు నేను నమ్మలేకపోతున్నాను సార్, ఇన్ని రోజులుగా నేను మిమ్మల్ని ఎవరో అనుకున్నాను, బాగీ తండ్రి అన్న విషయం నాకు ఇప్పుడే తెలిసింది అని చెప్పి మీకు బాగా లేనప్పుడు కూడా నేను రాలేకపోయాను, నన్ను క్షమించండి సార్ అని చెప్పి అమర్ రామ్మూర్తికి క్షమాపణ చెబుతాడు. ఇక రామ్మూర్తి ఏమో, సార్ ఇన్ని రోజులుగా నా కూతుర్ని జీవితంలో కాపాడారు, తనని మీ ఇంట్లో మనిషిగా చూసుకున్నారు, రాథోడ్ గారు నాకు అంతా చెప్పారు అంటూ రామ్మూర్తి ఇప్పుడు నా కూతురి పెళ్ళి ఆపినందుకు చాలా thanks sir, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్ళి జరగడానికి వీల్లేదు, ఈ రాక్షసులు మోసం చేసి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటున్నాడు అని చెప్పి రామ్మూర్తి స్పృహ కోల్పోతూ ఉంటే అమర్ రామ్మూర్తిని పట్టుకొని జాగ్రత్తగా ఒక పక్కకి కూర్చోబెడతాడు. ఇక బాగి ఏమో నాన్న అంటూ రామ్మూర్తి దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. నా కోసం నువ్వు ఈ పరిస్థితుల్లో కూడా ఇలా నడుచుకుంటూ వచ్చావా నాన్న, నిజంగా వీళ్ళు చేసిన మోసాన్ని నేను జీవితంలో మర్చిపోలేను, మీరు ఎప్పటి నుండో ఒక మాట చెప్పాలని అనుకుంటూ ఉండేవారు, అది ఇదేనా అని అంటూ ఉంటే నేను వీళ్ళు చెప్పిన మాటలు విని మోసపోయే నీకోసం నా జీవితాన్ని త్యాగం చేద్దాం అనుకున్నాను అని చెప్పి బాగి అంటూ రామ్మూర్తిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అమర్ కాలి రెండు చెంపలు పగలగొడుతూ ఉంటాడు. రేయ్ బాగీని మోసం చేస్తావా, దొంగ పెళ్ళి చేసుకోవాలనుకున్నావా అని చెప్పి ఇక అలా కొడుతూ ఉంటే అంతలో పోలీసులు వచ్చి కాళీని తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడు కాళీ, రేయ్ మిలిటరీ వాడా, నువ్వు నా బాగీని నాకు కాకుండా చేసావా, నిన్ను వదిలిపెట్టనురా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు బాగి కాళీ చంప పగలగొడుతూ, సార్ గురించి నీకేం తెలుసు, సార్ గురించి ఒక్క మాట మాట్లాడే అర్హత కూడా నీకు లేదు, ఆయన కాలి గోటికి కూడా సరిపోవు నువ్వు, అసలు భార్య మీద ఎంత ప్రేమ ఉందో ఆయన్ను చూస్తేనే తెలుస్తుంది, భర్త అంటే అలా ఉండాలి, నీలాంటి రాక్షసుడి చేత తాళి కట్టించుకునే కంటే ఆయనకి రెండో భార్యగా ఉండటానికైనా నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి భాగి తన మనసులో ఉన్న మాటను చెప్పేస్తుంది. తర్వాత రామ్మూర్తి అమ్మ భాగి అని చెప్పి పట్టుకొని ఏడుస్తూ ఉంటే, ఒరే ఇందాకటి నుండి చూస్తున్నాను మిస్ అమ్మని భాగి అంటున్నారేంటిరా అని అమర్ వాళ్ళ అమ్మ నాన్న అడుగుతూ ఉంటే, ఇక్కడి వరకు వచ్చిన తర్వాత కూడా నిజం చెప్పకపోతే నేను మనిషిని కాదమ్మా, తను ఎవరో కాదు మన ఆరు ఎంతగానో అభిమానించే భాగి అని చెప్పి అమర్ అంటూ ఉంటే, ఇక అప్పుడు అమర్ వాళ్ళ అమ్మ నాన్న కూడా అమ్మ భాగి అని చెప్పి భాగిని పట్టుకుని ఏడుస్తూ ఉంటారు. మా అమ్మ ఎవరో కాదు నిన్ను ఎంతో అభిమానించే ఆరు అని పిల్లలు భాగీకి నిజం చెప్పడంతో ఇక అప్పుడు భాగి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. తర్వాత అమ్మ నాన్న వాళ్ళిద్దరూ కూడా పక్కకు వెళ్ళి భాగీకి అమర్కి పెళ్లి చేయాలని మాట్లాడుకుంటూ ఉంటారు. అమర్ వాళ్ళ అమ్మ తన నిర్ణయాన్ని చెప్పగానే అమర్ వాళ్ళ నాన్నగారేమో కానీ నలుగురు పిల్లలుండి రెండో పెళ్లి వాడైనా మన అమర్ని పెళ్లి చేసుకోవడానికి భాగి ఒప్పుకుంటుందా అని చెప్పి అంటూ ఉంటే, ఇందాక భాగి అంత ఓపెన్గా చెప్పింది కదండి, అమర్కి రెండో భార్యగా ఉండటానికైనా నేను సిద్ధంగా ఉన్నాను అని అంటే, మన అమర్ అంటే తనకు ఇష్టం ఉన్నట్టే అనిపిస్తుంది. ఒకసారి వాళ్ళ నాన్నగారితో కూడా మాట్లాడదాం, ఆయన ఒప్పుకుంటేనే ఈ పెళ్ళి జరిపిద్దాం అని చెప్పేసి వాళ్ళు రామ్మూర్తి దగ్గరికి వచ్చి, ఏవండి మీరేం అనుకోకపోతే నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాం. భాగ్యం చూసిన ప్రతిసారి మా కోడల్ని చూసినట్టుగానే మాకు అనిపిస్తుంది, మా అమర్కి కూడా అలాగే అనిపిస్తుంది. ఇప్పుడు కనుక భాగ్యకి అమర్కి పెళ్లి జరిపిస్తే పిల్లలకు తల్లిలోని లోటు తెలీదు అని చెప్పేసి తను ఎప్పటికీ పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి రామ్మూర్తికి నచ్చ చెప్తూ ఉంటే మనోహరి అడ్డుపడుతూ, మీరు అలా ఎలా మాట్లాడతారండి, నలుగురు పిల్లలున్న అమర్ని పెళ్లి చేసుకోవడానికి ఆ అమ్మాయి ఎందుకు ఒప్పుకుంటుంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, నువ్వు ఆగవమ్మా, మధ్యలో మేము మాట్లాడుకుంటున్నాం కదా, వాళ్ళ నాన్నగారి ఇష్టం అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా మనోహర్ని ఆపుతారు. మీరు చెప్పండి, మీకు అభ్యంతరం ఉంటే మేము ఇక్కడే ఆగిపోతాం అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, ఇక రామ్మూర్తి, నేను ఇంకా ఎంతకాలం బతుకుతానో నాకే తెలియదు, నా కూతురు మీలాంటి మంచి మనుషుల మధ్యలోకి వస్తుంది అంటే నాకు అంతకంటే కావాల్సింది ఏముంది, పిల్లలు నాకు ఈ సొంత మనవళ్ళు మనవరాళ్ళు కాబోతున్నారు అంటే అంతకు మించిన ఆనందం ఇంకేముంటుంది, నా కూతురి సార్కిచ్చి పెళ్లి చేయడం నాకు ఇష్టమే సార్ అని చెప్పి రామ్మూర్తి చెప్పడంతో ఇక అప్పుడు వాళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మ బాగి, నీ అభిప్రాయం ఏంటి అని వాళ్ళు బాగీని అడుగుతూ ఉంటారు. ఇక బాగి గతంలో ఆరు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ, నా పిల్లలకు పిన్నిగా ఎప్పటికీ వాళ్ళతోనే ఉంటావు కదా, అలా అని నాకు మాటిస్తావా అని అంటుంటే, భాగి ఆరుకిచ్చిన మాట కోసం అమర్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. ఇక అలా అమర్ భాగీల పెళ్ళైతే జరుగుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.